Bollywood ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కొద్ది నెలల క్రితం ఆయన తండ్రి కన్నుమూశారు. దీని నుంచి తేరుకోకముందే పంకజ్ కుటుంబంలో మరో విషాదం నెలకొంది. పంకజ్ త్రిపాఠి బావమరిది రాకేష్ తివారీ కారు ప్రమాదంలో కన్నుమూశారు. ఇదే ప్రమాదంలో గాయపడిన పంకజ్ త్రిపాఠి సోదరి సరిత తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఏప్రిల్ 20న సాయంత్రం 4 గంటల సమయంలో జార్ఖండ్లో ఈ ప్రమాదం జరిగింది. ఈ వార్త విన్న పంకజ్ త్రిపాఠి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు పంకజ్ త్రిపాఠి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. దీన్ని అధిగమించేలా దేవుడు వారికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఉన్నారు. భార్యతో కలిసి ప్రత్యేక వాహనంలో బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్కు బయలుదేరారు రాకేష్. ఢిల్లీ కోల్కతా జాతీయ రహదారిపై వారు వేగంగా ప్రయాణిస్తుండగా చౌరస్తా మలుపు దగ్గర కారు అదుపు తప్పింది. వేగంగా వెళ్లి డివైడర్ను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా ధ్వంసమైంది. ప్రమాదంతో రాజేష్ తివారీ అలాగే సరితకు తీవ్ర గాయాలయ్యాయి. కారులో ఇరుక్కున్న వారిని స్థానికుల సహాయంతో పోలీసులు బయటకు తీశారు. ప్రమాదం తర్వాత రాజేష్ తివారీ, సరిత ధన్బాద్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలోని అక్కడ స్థానికులు చేర్చారు. అప్పటికే రాజేష్ తివారీ మరణించారు. సరితా తివారీ ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి కూడా తీవ్ర విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. త్రిపాఠి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది ఈ వార్త వినడంతో. అయితే పంకజ్ త్రిపాఠి బావ రాజేష్ తివారీ రైల్వే శాఖలో పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. చిత్తరంజన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన తన గ్రామం నుంచి చిత్తరంజన్కు తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగిందని చెప్తూ ఉన్నారు. పంకజ్ త్రిపాఠి తండ్రి ఆగస్టు 2023లో మరణించారు. ఆ బాధ మర్చిపోకముందే ఆయన కుటుంబంలో మరో విషాదం చోటు చేసుకుంది. సరితా తివారీ త్వరగా కోలుకోవాలని అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు. బాలీవుడ్ ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కొద్ది నెలల క్రితం ఆయన తండ్రి కన్నుమూశారు. దీని నుంచి తేరుకోకముందే పంకజ్ కుటుంబంలో మరో విషాదం నెలకొంది. పంకజ్ త్రిపాఠి బావమరిది రాకేష్ తివారీ కారు ప్రమాదంలో కన్నుమూశారు. ఇదే ప్రమాదంలో గాయపడిన పంకజ్ త్రిపాఠి సోదరి సరిత తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఏప్రిల్ 20న సాయంత్రం 4 గంటల సమయంలో జార్ఖండ్లో ఈ ప్రమాదం జరిగింది. ఈ వార్త విన్న పంకజ్ త్రిపాఠి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు పంకజ్ త్రిపాఠి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. దీన్ని అధిగమించేలా దేవుడు వారికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఉన్నారు. భార్యతో కలిసి ప్రత్యేక వాహనంలో బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్కు బయలుదేరారు రాకేష్. ఢిల్లీ కోల్కతా జాతీయ రహదారిపై వారు వేగంగా ప్రయాణిస్తుండగా చౌరస్తా మలుపు దగ్గర కారు అదుపు తప్పింది. వేగంగా వెళ్లి డివైడర్ను బలంగా ఢీకొట్టింది.